హాయ్ అండి అందరికీ. పూణే నుండి మొక్కలు వస్తున్నాయన్నమాట. ఫుల్ వీడియో ఇది. అయితే అందరు ఏం చేయండి అంటే ఒక లైక్ కొట్టి ఒక చిన్న కామెంట్ పెట్టిపోండి. ఈ వీడియోకి ఒక యాభై లైక్లైనా వస్తే కొంచెం బాగుండిద్ది అనమాట, నేను వీడియో తీసినందుకు ఇంత కష్టపడి. ఓకేనా? సరే అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. పూణే నుండి పెద్ద పెద్ద చెట్లు ఒక పదహైదు చెట్లు వచ్చాయి అంతే అనమాట. అవి ఏమేమి రకాలు, మేము ఎలా అన్లోడింగ్ చేసాం ప్రతి ఒక్కటి చెప్తాము. జేసీబీ అంటే అందరికి తెలుసు ఈ కాలంలో, ఎవరికి తెలియదు చెప్పండి. జేసీబీతో చేద్దాం అనుకున్నాం కానీ దానివల్ల కాలేదనమాట. ఇలాగా మనకి అనుకూలంగా రాలేదు, అది ఏదో కొంచెం మేరకు వచ్చింది కానీ అందుకని క్రేన్తో అన్లోడింగ్ చేస్తున్నాం. అయితే మొక్కలు అన్లోడింగ్ చేయాల్సింది క్రేన్తోనే. ఇది పర్ఫెక్ట్ అయిన పద్ధతి, ఇదే చాలా మంచి పద్ధతి దింపేది, ఇదే పర్ఫెక్ట్ అయిన పద్ధతి అనమాట. ఇది జేసీబీతో ట్రై చేసాం కానీ అది వేస్ట్, ఫెయిల్ అయిపోయింది, మొక్కలు ఇరిగిపోతాయి, మళ్ళీ సార్తో మామూలుగా ఉండదు, గట్టిగా అయ్యిద్ది. అలాగే ఒక మొక్క కూడా ఇరిగిపోయిందిలే, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. చాలా జాగ్రత్తగా బెల్ట్ వేసి చాలా జాగ్రత్తగా దింపాంలే, కానీ చాలా జాగ్రత్తగా దింపాం. ఎందుకంటే నాకు తెలిసి రెండు మూడు టన్నులు ఉంది ఒక్కొక్క చెట్టు, చాలా బరువు ఉన్నాయి. మనుషులు అసలు ఇట్లా లేపలేకపోతున్నారు తెలుసా. ఒక హైట్ వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు అడుగుల వరకు హైట్ ఉందన్నమాట. ఇరవై ఐదు అడుగుల వరకు ఉంది హైట్, మామూలుగా లేదు. అలాగే ఇది ఒక్కొక్క మొక్క యావరేజ్గా, నాకు ఇంకా తెలియదు అంత క్లారిటీగా, సార్ వచ్చాక తెలిసిద్ది. యావరేజ్గా పదివేలు ఒక్కొక్క మొక్క. పదివేలకైతే రావు నాకు తెలిసి, హండ్రెడ్ పర్సెంట్ పదివేలకి ఇవ్వరు ఈ మొక్కని. అంత పెద్దగా ఉన్నాయి, ఇరవై ఐదు ఇరవై ఐదు అడుగుల మొక్కని పదివేలకు అస్సలు ఇవ్వరు. అది కాక పూణేలో ఇక్కడగా తెచ్చింది, ఓకేనా. పూణే నుండి అనమాట ఈ లోడ్ వచ్చింది. అయితే ఒక సరే సపోజ్గా పదివేలు అంటే కూడా పదహైదు చెట్లకి లక్ష యాభై వేలు అవుతుంది. ఇంకా మేము రెండు సంవత్సరాల కింద తెచ్చినప్పుడు లారీ బాడిగా యాభై వేలు ఉండే. ఇప్పుడు ఒక ఇరవై వేలు వేసుకో, ఇరవై వేలు అంటే కూడా డెబ్బై వేలు లారీ బాడిగా, ఇది ఒక లక్ష యాభై వేలు. అమ్మో రెండు లక్షల ఇరవై వేలు పెట్టి నేను యావరేజ్గా లెక్కేసా. ఇంకా తర్వాత కూడా చెప్తానులే, పూర్తిగా డీటెయిల్స్ తెచ్చుకొని తెలుసుకొని ఈ లోడు గురించి చెప్తాను. ఇప్పటికైతే రెండు లక్షల ఇరవై వేలు. అసలు ఎంత హైట్ ఉంది చూడండి మొక్క. ఇప్పుడు ఐదు రకాలు నాకు తెలిసి ఎన్ని రకాలు వచ్చాయి, బాదం చెట్టు ఒక రకము, ఇంకోటి కాయ అని ఒక రకం వచ్చింది, ఇంకా సంపంగి అనుకుంటా ఇది, నేను బాగా చూసి చెప్తాను. ఇంకొకటి ఇంకొకటి ఏదో వచ్చిందబ్బా, కాయ, ఇంకా మహాగని ఒకటి, ఓకేనా. ఒక మూడు మూడో నాలుగు రకాలు వచ్చాయి. కానీ దింపడానికైతే చాలా కష్టపడ్డాం. ఎందుకంటే కొన్ని చోట్ల కొమ్మలు ఇక్కడ నుండి వీడు చేసి లారీ ఉందిగా, వీడిట్ట రారా బాబు అంటే సచ్చినా రాడు, నాది లారీ ఇరుక్కబడుతుందని వాడి బాధ వాడిది. వీడు ఇట్లా దింపనంటే వీనికి ఏమవుతుందంటే కనిపించట్లేదు సరిగ్గా. వాడు ఇటువైపు కొంచెం రారా అంటే నాది దిగబడిద్ది లారీ అని ఏడిస్తస్తున్నాడు. మనకా హిందీ సరిగ్గా రాదు, వాడికా తెలుగు రాదు, సారా లేడు. అసలు మామూలు తిప్పలు మామూలు కష్టం రాలేదు. ఇంకా లే వాళ్ళు ఏం చేస్తారు లేబర్స్ చెప్పు. ఇంకా అందుకని అందరితో అరుచుకుంటూ మనమే అలా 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 వెళ్ళిపోయామన్నమాట, ఇద్దరిని మేనేజ్ చేసుకుంటూ. ఎందుకంటే ఎవరితో అరుచులాడినా మనకే బొక్క, నాకు తెలిసి నాకే డ్యామేజ్. వర్కర్స్ అందరూ బాగానే ఉంటారు కానీ నాకు డ్యామేజ్, సార్ వాళ్ళు నన్నే తిడతారు. అందుకని వీళ్ళని ఆరు మందిని కంట్రోల్ చేసుకుంటూ అలాగే వీడిని కంట్రోల్ చేస్తూ జేసిపో జే వీనికి లారీకి చెప్తూ అందరికీ చెప్పుకుంటూ చాలా జాగ్రత్తగా దింపాం. ఎందుకంటే కింద చిన్న మొక్క కాదు కదా, ఊరికి అట్లా పాడేస్తే మోసుకెళ్ళిపోయి అక్కడ పాడేయచ్చులే అనడానికి క్రేన్తోని చాలా జాగ్రత్తగా దింపాలి. ఇంకొకటి గోడ వైపు పెట్టేటప్పుడు దానికి గోడ గుచ్చుకొని మామూలుగా దాని స్కిన్ ఏం పాడు కాకుండా గోన బట్ట చుట్టామన్నమాట. అటువైపు ఓన్లీ పదహైదు చెట్లే వచ్చాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇది ఇది ఫార్టీ టన్ను లారీ అనుకుంటా, నలభై టన్నుల లారీ అనుకుంటా ఇది. అంత పెద్ద లారీలో ఉత్త పదహైదు చెట్లు వచ్చాయి, ఎవరైనా నమ్ముతారా? గో చూడండి, బాదం చెట్టు ఇరిగిపోయింది. అయితే మనదైతే తప్పు కాదు, సార్ వచ్చి తిట్టినా ఓకే, ఇంకా తిడుతుంటారు కొమ్మలు ఇరిగిపోతాయి కాబట్టి అది మామూలే. అయితే ఇక్కడ పుచ్చు పట్టిందనమాట, ఇంతకుముందు ఎప్పుడో పుచ్చు పట్టింది అది. మళ్ళీ అయితే ముందర ఆకులు బాగున్నాయి కదా అని అంటే కొంచెం ఒక సైడ్ బాగుంది చెట్టు, తర్వాత పుచ్చు పట్టిపోయింది మొత్తంగా. చూడండి పుచ్చు పట్టింది. అయితే అది తీసేటప్పుడు ఇరిగిపోయింది అనమాట. మనది చాలా వరకు తప్పేం లేదు మనది, ఇంకా మొక్క వాళ్ళు చూసుకొని మంచిది ఇవ్వాలి. సార్ వచ్చాక మాట్లాడుతున్నాడు, అది మళ్ళీ చెప్తాను. ఇలా ఉంది పూర్తిగా పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో. ఇవి నాటిన తర్వాత ఉంటుంది దీని లొకేషన్ అసలు ఒక రేంజ్లో ఉండిద్ది. ఇంకా అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి, సరేనా? కామెంట్ పెడితే పెట్టండి, లేకుంటే లేదు, కానీ లైక్ అయితే చేయండి, సరేనా? ఒక యాభై లైకులు వస్తాయని ఆశిస్తున్నాను. ఇంకా మళ్ళీ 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 మంచి వీడియోలతో కలుద్దాం, సరేనా? Love you, love you nature green. Subscribe, bye bye. Water వస్తున్నాయి.